నా బొచ్చున్నది తీసుకొని ఏమితో చెప్పు. నా బొచ్చున్నది తీసుకొని ఏమితో చెప్పు.
నీ మొగడు కావాలి ఇస్తావా? నీ మొగడు కావాలి ఇస్తావా? ఇగో అక్క, ఈ సౌరం తీసుకొని గిన్నెలు ఇయ్యవా? ఈ సౌరం తీసుకొని గిన్నెలు ఇయ్యవా? రెండు గిలాసులని మావాడు కోటర్ తెచ్చిండు షెరో నైంటీ ఎత్తాం. రెండు గిలాసులని మావాడు కోటర్ తెచ్చిండు షెరో నైంటీ ఎత్తాం.
సైకిల్ ఎక్కి నువ్వే వంగవో సంపతు, నా పిలగ సంపతు, నా ఎంటికలన్నీ ఊసిపాయే నా ఈ సంపతు, నా ఎంటికలన్నీ ఊసిపాయే నా ఈ సంపతు. సిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు, చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు, చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు.
ఓ అవ్వ, నీకు వాటిగా పెట్టిన ఎంటికలు కానా, కోకోనట్ పెట్టిన ఎంటికలు కానా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీకు వాటిగా పెట్టిన ఎంటికలు కానా, కోకోనట్ పెట్టిన ఎంటికలు కానా? అన్నీ ఉన్నాయి నా దగ్గర, నీకు ఏ కావాలో చెప్పు.
నాకు ఊసిపోయిన ఎంటికలు కావాలి, నాకు ఊసిపోయిన ఎంటికలు కావాలి. అయినా ఏటో కనిపిత్తవేంది నువ్వు?
నేను నీకు ఎట్లా కనబడుతుంది? నీకు కావాల్సింది బొచ్చు. నా బొచ్చున్నది తీసుకొని ఏమితో చెప్పు. నా బొచ్చున్నది తీసుకొని ఏమితో చెప్పు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బాగా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావేంద్రా ముండ కొడుక? బోడగుండు గొరిగిత్తరా బొచ్చుగా, బోడగుండు గొరిగిత్తరా బొచ్చుగా.
ఎక్కువ దాకా మాట్లాడతాను. ఆ బొచ్చు తీసుకొని గిన్నెలు ఇస్తాను, ఆ బొచ్చు తీసుకొని గిన్నెలు ఇస్తాను. ఎక్కువ మాట్లాడనుకో ఈ ఆడగట్టు తొక్కని, అర్థమైందా?
నువ్వు రానిచ్చేదేదిరా బొచ్చుగా, నువ్వు రానిచ్చేదేదిరా బొచ్చుగా.
ఆశ దోశ అప్పడం వడ.
నీ అయ్య జాగిరా, నీ అవ్వ జాగిరా, బరాబరత్త.
ఈ అక్క ఆడిదాని కాబట్టి ఊకున్నా, లేకుంటే ఇదే సిమెంట్ రోడ్డు మీద నీ చెక్కిలిర్దు, అర్థమైందా?
నువ్వు మొగాని అనుకున్నా ఆడిదైతే ఈ పాటి దాని షిగంటికలు కోసి ఎప్పుడు అమ్ముదు. నువ్వు మొగాని అనుకున్నా ఆడిదైతే ఈ పాటి దాని షిగంటికలు కోసి ఎప్పుడు అమ్ముదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే సరేలే, పో పో.
ఏపా పొద్దు పొద్దునే వదలిగినవు. పొద్దు పొద్దున్నే కలిసి నల్లమొకపోడు ఏనుకెళ్ళొచ్చిండో ఏమో. నీ కొద్దైతే ఆ బొచ్చే కొరకిద్దులు కానీ ఏమో పోనీ అని వదిలేసిన. చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు.
షిక్కెంటికలక్క, ఓ షిక్కెంటికలక్క, ఆగావా జరా, ఇక్కడికి రావా?
ఏం కావాలి నీకు?
నువ్వు ఈడ కూర్చో.
ఎన్నున్నాయి ఎంటికలు?
ఆయన తోలుకురావా తోలుకురావా? అరే
ఏం కావాలి చెల్లె?
నీ మొగడు కావాలి ఇస్తావా? నీ మొగడు కావాలి ఇస్తావా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా రీతి ఉందా మాటలల్లా? ఈ, నువ్వు ఆ పిలిచింది ఎందుకు? ఏం అడుగుతున్నావు? ఏం కావాలి చెప్పు చక్కగా.
ఏమనుకోనంటే నీకు ఒకటి చెప్తా అక్క.
ఏం కావాలి చెప్పు.
ఇగో అక్క, ఈ సౌరం తీసుకొని గిన్నెలు ఇయ్యవా, ఈ సౌరం తీసుకొని గిన్నెలు ఇయ్యవా? నాకు కొత్త కొత్త లవ్ మ్యారేజ్ అయింది, వండుకోనికి గిన్నెలు లేవు, వండుకోనికి గిన్నెలు లేవు.
నీకు లవ్ మ్యారేజ్ అయితే నన్నేం చేయమంటావు? నీ మొగుంతో నచ్చి కాపురం చేయమంటావు ఏంది? నీ మొగుంతో నచ్చి కాపురం చేయమంటావు ఏంది? ఈ, పోయి ఆ బయట షాప్లో పోయి కొనుక్కోపో. ఏమో సౌరం ఇచ్చి గిన్నెలు కొంటా అంటుంది.
అబ్బ నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతా అక్క, రెండే రెండు గిన్నెలు ఇచ్చిపో.
ఏహే, నేను ఇయ్యపా.
సరే గిన్నెలు ఇవ్వకుంటే ఇవ్వకపోతే కానీ రెండు గిలాసాలని మావాడు కోటర్ తెచ్చిండు చెరో నైంటీ ఎత్తాం. రెండు గిలాసాలని మావాడు కోటర్ తెచ్చిండు చెరో నైంటీ ఎత్తాం.
Control, control.